అన్న చెప్పండి అన్న, మీరు ఓయూ శంకర్ అంటే ఫైర్ బ్రాండ్, అన్నిటి మీద మాట్లాడతాడు. మరి ఇంత రచ్చర్ అవుతుంది ఇష్యూ, అసలు ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు ఈ బట్టల విషయంలో. నచ్చిన బట్టలు వేసుకుంటారు, నచ్చినట్టు ఉంటారు, మా శరీరం మా ఇష్టం అని అనసూయ అంటుంది. అట్లా కుదరదని శివాజీ అంటున్నాడు, మీరేమంటారు?
ఇప్పుడు మనుషుల గురించి అయితే మాట్లాడచ్చు, ఈ జంతువుల గురించి ఏం మాట్లాడాలి నేను?
ఎవరన్నా జంతువులు?
ఇప్పుడు
నేను అడిగేది మనుషులు.
ఆదిమ కాలం నాడు మనిషికి విచక్షణ లేదు.
అవును, అవును.
మనిషికి అమ్మ అంటే, అక్క అంటే, చెల్లె అంటే, అన్న అంటే, తమ్ముడు అంటే, అత్త అంటే, మామ అంటే, బావ అంటే కొన్ని విలువలతో కూడిన సమాజాన్ని మనము ఒక క్రమబద్ధంగా తయారు చేసుకున్నాం. లేదు నేను ఆడికే పోతా, అనాగరిక సమాజంలో గుడ్డలు లేని కాలానికే పోతా అంటే ఇట్లనే ఉంటుంది, ఏదో అన్నట్టు ఉంది. ఆనాడు ద్రౌపది గుడ్డలు ఇప్పితే యుద్ధాలు అయినాయి.
అవును, తప్పు కదా.
ఈరోజు గుడ్డలు ఏస్కోమంటే యుద్ధాలు అవుతున్నాయి.
ఓ యా.
గుడ్డలు ఏస్కోమంటే వీళ్ళని ఏమనాలి ఏందో అర్థం కాదు. కాబట్టి చాలామంది కొంతమంది స్పందిస్తుండ్రు, 100కి 90% స్పందిస్తుండ్రు, బ్రహ్మాండంగా ఉంది. అందులో ఇక నా అవసరం పెద్దగా లేదని నేను స్పందించలే. నేనేమంటున్నా, మిగతా జంతువులకు లేని విచక్షణ మనిషికి ఉంది.
అంటే ఏ జంతువుకు విచక్షణ లేదా?
విచక్షణ ఉండదు, ఆలోచన శక్తి, భావ ప్రకటన శక్తి అది ఒక మనిషికే ఉంది, మిగతా జంతువులకు లేదు. అది ఉంది కాబట్టే నీ లోపల విచక్షణ అనేది ఉండాలి, విలువలు అనేది ఉండాలి. విలువలు లేవు నాకేమవుతుంది అంటే ఎవడేం చేస్తాడు?